Hello, welcome back to our channel That Telugu Family Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈ మాట చెప్పి చాలా రోజులు అవుతుంది. నేను వ్లాగ్స్ షూట్ చేసి, ఎడిట్ చేసి, పోస్ట్ చేసి లైక్ చాలా అవుట్ ఆఫ్ టచ్ అనిపిస్తుంది because it's been a long time. నేను మధ్యలో షూట్ చేసుకున్న కంటెంట్ కూడా పోస్ట్ చేయలేదు. But glimpses of the things that happen in the past couple of weeks మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. February month was so special because Aira birthday ఉండింది. So my favourite favourite month. అది కాకుండా వ్యాలంటైన్స్ డే, వ్యాలంటైన్స్ డే అని స్పెషల్గా ఏం లేదు. బట్ ఐరా స్కూల్లో it was a special thing. First time అనమాట మాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్. స్కూల్లో ఇట్లా కూడా సెలబ్రేట్ చేస్తారు అని తెలీదు. క్లాస్లో వ్యాలంటైన్స్ పార్టీ ఉంది అండ్ పేరెంట్స్ కూడా ఇన్వైటెడ్. అండ్ మనము పిల్లలు ఒకరికొకరు ఇట్లా వ్యాలంటైన్స్ గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు. అది కూడా ప్రిపేర్ చేయాలి. సో నేను ఐరా కూర్చొని ముందు రోజు మొత్తం అంతా సెట్ చేసుకున్నాము.
Daddy, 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 Daddy.
Sorry, నీకు ప్లేస్ లేదు ఎక్కడానికి.
Oh my God, you got so much stuff, Ira.
ఈరోజు వ్యాలంటైన్స్ డే పార్టీ కాబట్టి మేము ముగ్గురం రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని వచ్చినాం.
Daddy, what did you got?
Odd one out. నాకు సంబంధమే లేని dress.
What did your dress? You.
No, I can't wear the red one.
I actually నేను ఐరాది ఏంది ఒక్క ఫోటో కూడా తెలియదు ఇంట్లో రెడీ అయినాక.
The
అంత తొందరగా బయలుదేరారు మరి.
స్నానం చేపించేసరికి లేట్ అయింది.
I think మనం కార్ పార్కింగ్.
సో ఈ ఐరా ఈ వ్యాలంటైన్ గిఫ్ట్స్ ప్యాక్ చేసింది వాళ్ళ ఫ్రెండ్స్కి.
అబ్బో,
లోపల ఏవో చిన్న చిన్న క్యూట్ క్యూట్ స్టఫ్ ఉన్నాయి, పెన్సిల్స్, ఎరేజర్స్ అట్లాంటివన్నీ. అండ్ then ఒక అండ్ then ఒక చిన్న కార్డు ఉంది.
Avocado erasers.
అండ్ then yeah టీచర్స్కి కూడా Chocolates తీసుకొచ్చింది.
Stickers. I put a sticker over here.
Yes, let's go to the party.
Daddy, let's go.
అమెరికాలో స్కూల్ సిస్టమ్ ఎట్లుంటుంది, స్కూల్స్ ఎట్లుంటాయి, ఇవన్నీ మనకు ఐడియా లేదు కదా. సో ఐరా ఎట్లయితే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తుందో ఐరాతో పాటు మేము కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. అసలు క్లాస్ రూమ్స్ ఇట్లుంటాయి, ఇట్లా you know పేరెంట్స్ని ఇట్లా ఇన్వైట్ చేయడము స్టూడెంట్స్తో. మేము ఇది ఇంతకుముందు ఫాల్ పార్టీ అని ఫాల్ పార్టీకి వచ్చినాము. అండ్ క్రిస్మస్కి ఒక పార్టీ ఉండింది, ఇప్పుడు మళ్ళీ Valentine's party. It's really nice. And Aira కూడా భలే ఇష్టం మేము ఇట్లా స్కూల్కి వస్తున్నాము అంటే. లైక్ లిటరలీ వన్ వీక్ నుంచి she was getting excited, మా స్కూల్కి వస్తారు మీరు, క్లాస్ రూమ్కి వస్తారు మీరు అని చెప్పి. She was so happy and it was so nice spending time with them. And నేను ఇట్లా యాక్చువల్ వ్యాలంటైన్స్ డే రోజు తనని కొంచెం స్పెషల్ ఫీల్ చేపిద్దామని, తనకి పెప్పా పిగ్ బాగా ఇష్టం. సో ఇన్స్టాగ్రామ్లో పెప్పా పిగ్ ఇడ్లీ ఏదో రెసిపీ చూసి ఇట్లా ట్రై చేసినాను. బేసికలీ బీట్రూట్ని మిక్సీ చేసి దాన్ని ఇడ్లీ బ్యాటర్లో కలపాలి. లైట్ పింక్ షేడ్ కోసమేమో లైట్గా కలపాలి, థిక్ పింక్ షేడ్ కోసం అదే పిండిని ఇంకో two times beetroot you know paste వేస్తే కొంచెం థిక్ కలర్లో వస్తుంది. సో అట్లా డిఫరెంట్ షేడ్స్ మిక్స్ చేసి పెప్పా పిగ్ ఇడ్లీ చేసినాను. చాలా క్యూట్ ఉండింది పిండి పెట్టినప్పుడు, కానీ కుక్ చేసినాక కాదు. ఎందుకు నవ్వినావు? ఎందుకు నవ్వినావు చెప్పు.
అది ఏ యాంగిల్లో పందిలా ఉంది,
పంది మూతే అది, ఇట్ పంది మూతి.
బక్క చిక్కిపోయిన పందిలా ఉంది.
నీకు నచ్చిందా నాన్న Peppa Pig Idli?
No. You're not up the rider.
ఆ,
ఈ బాబు మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. అమ్మో.
పెట్టాడు.
సో videosకి ఇంత గ్యాప్ రావడానికి మెయిన్ రీజన్ నా హెల్త్. ఈ ఫిబ్రవరి జనవరి మంత్స్ ఎంత చలిగా, కోల్డ్గా, హారబుల్గా ఉండింది. మొత్తం ఇట్లా స్నో స్టార్మ్స్ అని అదని ఇదని. It was very difficult పిల్లలతో మేనేజ్ చేయడము, స్కూల్కి తీసుకుపోవడం మొత్తం అంతా. అసలు మధ్య మధ్యలో అయితే ఇట్లా చలి ఎక్కువైపోయి స్కూల్ కూడా క్యాన్సిల్ చేసేవాళ్ళు. అండ్ నా వాయిస్ అయితే కంప్లీట్గా పోయింది. It's been a month, ఇంకా కంప్లీట్గా రాలేదు, ఇంకా కాఫ్ ఉంది. అది చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది because మనం సిక్గా ఉండి పిల్లల్ని కూడా చూసుకోవాలి, పిల్లలు కూడా సిక్గా ఉన్నారు. It like హారబుల్గా ఉండింది లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ మాకు. టు బి ఆనెస్ట్ ఇప్పటికి ఆల్మోస్ట్ వన్ మంత్ అయింది, ఇంకా కంప్లీట్లీ బ్యాక్ టు నార్మల్ అయితే కాలేదు. ఇంకా కాఫ్ వస్తుంది, వాయిస్ మధ్య మధ్యలో బ్రేక్ అవుతుంది.
Your makeups are so cool, Mom. When we go for a trip and everything, you wear makeup. So you look beautiful. I mean, you wear so many frocks. Yeah. And and also when I grow up, can I use your makeup? And also when I grow up, I can do yoga with you. I can do everything. Oh no, what should I do? So what in in the
Health బాగలేనప్పుడు one of my biggest challenges నన్ను నేను చూసుకోవాలి అండ్ పిల్లల్ని కూడా చూసుకోవాలి. Martin works full time from office, work from home అనే ఆప్షన్ ఉండదు. సో it's a కొంచెం డిఫికల్ట్ థింగ్ అనమాట. కానీ ఈ టైంలో how I took care of myself, little little things చేసినవి నాకు రిలీఫ్ ఇచ్చినవి I just thought share చేసుకుందాం అనుకున్నాను.
Okay. The mean, the mean, the mean,
కొన్ని రోజులేమో వెదర్ బాగలేదని వాళ్ళు స్కూల్కి లీవ్ ఇచ్చినారు, కొన్ని రోజులేమో నాకు బాగలేదని నేను డ్రాప్ చేయలేదు. సో ఇంట్లోనే ఉన్నప్పుడు కొంచెం ఇంకా తనకి బోర్ కొడుతుంది కదా ఐరాకి. సో డైలీ నేను కొత్త కొత్తవి కనుక్కోవాలన్నమాట, ఎట్లా ఎంటర్టైన్ చేయాలి, ఎట్లా ఎంగేజ్ చేయాలి వీళ్ళిద్దరిని స్క్రీన్ టైం లేకుండా అని. లక్కీలీ ఐరా పాప తొందరగానే డిస్ట్రాక్ట్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ నేను వాడిన కొన్ని మెడిసిన్స్ ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. ఆబ్వియస్లీ డాక్టర్ అడ్వైస్ తీసుకోవాలి, డాక్టర్ని కన్సల్ట్ కావాలి, but these are the things that helped me. ఇది Bee Keepers propolis cough syrup, honey base, చాలా బాగుంటుంది taste and natural cough syrup. And ఇది బెరీ లైట్, పీడియాలైట్కి ఆల్టర్నేటివ్. సో నాకు వాటర్ అవి తాగినప్పుడు ఇంకా ఎక్కువ కాఫ్ వస్తున్నప్పుడు ఇది ఎలక్ట్రోలైట్ సొల్యూషన్ లాగా తీసుకునేదాన్ని. ఆర్టిఫిషియల్ కలర్స్ డైస్ లేకుండా కొంచెం న్యాచురల్ వర్షన్ అనమాట. అండ్ పిల్లలకైతే విటమిన్ సి డ్రాప్స్ ఇస్తాను ఇమ్యూనిటీ కోసం. ఇది కూడా organic vitamin C drops Mary రూట్స్ది. And ఇవి థ్రోట్ సూదింగ్ పాప్స్, ఇది కూడా బీ కీపర్స్ న్యాచురల్స్దే. ఇది యాక్చువల్లీ కిడ్స్ది, కానీ ఆబ్వియస్లీ నేను కూడా తింటున్నాను because they are super tasty and థ్రోట్కి కూడా రిలీఫ్ వస్తుంది. సమ్ ఆఫ్ the moments డిఫికల్ట్గా ఉన్నా కూడా సమ్ ఆఫ్ the moments ఇట్లా చాలా కోజీగా క్యూట్గా స్పెండ్ చేసినవి కూడా చాలానే ఉన్నాయి ఇద్దరితో కలిసి.
I'm telling Daddy that your voice is gone.
Did I eat chocolate?
Chocolate తిన్నావా నువ్వు? ఆ? ఆ?
తినలేదు. నేను తినలేదు.
నా మీద ఒట్టేసి చెప్పు,
తినలేదు.
ఒట్టేసి చెప్పు.
సీరియస్గా నేను చాక్లెట్
సీరియస్ కాదు, బీరియస్ కాదు.
ప్రామిస్, ప్రామిస్, ప్రామిస్గా
ఆ?
మరి ఏంటి వాయిస్ పోయింది?
నిన్న తిన్నందుకు పోయింది.
She ate yesterday.
ఏం తింటారు చెప్పు, వండుతాను.
మార్టిన్ కుకింగ్ పనిలో ఉన్నాడు అండ్ నాకు నేను ఒక డ్రింక్ చేసుకుంటున్నాను. సో ఎప్పుడు ఏదైనా త్రోట్ జలుబు ఏది వచ్చినా కూడా ఫస్ట్ అయితే ఇది చేసుకుంటాను ఇంట్లో. సో జస్ట్ జింజర్ వాటర్ లాగా దీంట్లో కొంచెం అల్లం, పసుపు, మిరియాలు, సోంఫ్, ఇంకా కొంచెం యాలకులు ఇవన్నీ వేసి ఫుల్గా బాయిల్ చేసి కొంచెం రెడ్యూస్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి ఫిల్టర్ చేసుకొని తాగడమే. సమ్టైమ్స్ నేను ఒక పెద్ద బ్యాచ్ చేసుకొని డే అంతా కొంచెం కొంచెం తాగుతూ ఉంటాను. చాలా రిలీఫ్ ఇస్తుంది త్రోట్కి. డెఫినెట్లీ మీకు ఇట్లా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటే ట్రై చేయండి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేయొచ్చు, తులసి లీవ్స్ యాడ్ చేయొచ్చు, whatever you want you can add, ఏది హెల్ప్ అవుతుంది అనిపిస్తే. మార్టిన్కి కుకింగ్ బాగానే వచ్చు, అయినా కూడా మా ఇంట్లో కుకింగ్ డ్యూటీ నాదే, మోస్ట్లీ నేనే చేస్తాను. Because నాకు కుకింగ్ చేయడం ఇష్టం అండ్ నాకు క్లీన్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. సో కుకింగ్ నేను చేస్తాను, క్లీనింగ్ మార్టిన్ చేస్తాడు. కానీ ఇట్లా నాకు ఎప్పుడైనా బాగలేదు అట్లా అన్నప్పుడు I hand it over to him, సరే చెయ్యి అని చెప్పి. And he loves it, he enjoys cooking. కానీ నాకు యాంగ్జైటీ వస్తుంది, ఏం చేస్తున్నాడో ఎట్లా చేస్తున్నాడో అని చెప్పి ఒక ఫోమో ఫీలింగ్ వస్తుంది అనమాట, నా కిచెన్లో he is doing something అని. But Martin had the time of his life నా వాయిస్ పోయినప్పుడు.
మొత్తం పోయింది. మొన్న ఎప్పుడో గట్టిగా అరిచింది. నేను దేవుడు మంచి ఫ్రెండ్స్ కదా, దేవుడు చెప్పా ఏంది మరి నన్ను అంటుంటే నువ్వేం చేయవా అన్నాను. అదే మీ వదిన పెరుగు పచ్చడి ఆంటీ ఉంటది కదా, దానిలో సౌండ్ తగ్గించవే అరిది కదా. అలా కాదు, ఇప్పుడు ఫోన్ చేసి సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు. ఎక్కడో ఆనందం, ఎక్కడో ఆనందం. కొన్ని కొన్ని దేవుడు ఊరికే పెట్టడురా. నోరుంది కదా అని గట్టిగా అరవకూడదు అమాయకుల మీద. ఇప్పుడు కూడా వింటుంది కానీ ఏం చేయలేదు కదా, అరవలేదు, కొట్టలేదు. ఈ రోజంతా దేవుడు నాకు టైం ఇచ్చాడు. టైగర్ టైం వచ్చింది. ఓ మాట్లాడతాం ఏదంతా. ఓ my God, అక్కడే ఆగు. అరే ఇదిగో రే స్పీకర్లో పెట్టా, మాట్లాడింది, మాట్లాడు మాట్లాడు.
రక్షణ చేయొద్దని చెప్పు.
ఏంది వదినా వాడు అంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు? మాట్లాడుతుందిరా, నీకు వినిపించలేదా? గుసగుసలాడుతుంది అనుకున్నా ఏంది?
ఓవర్ యాక్షన్
అది
ఓవర్ యాక్షన్ చేయొద్దు.
అర్థమైందా? అర్థమైందా?
నాకేం అర్థం కావట్లేదు.
ఓకే, మళ్ళీ చెప్పిద్దా. వన్ టూ త్రీ గో. ఇదిగో, నవ్వాపుకో, నవ్వాపుకోరా రే.
ఓవర్ యాక్షన్ చేయొద్దు. నాకు తాలింపులో గ్రౌండ్ నట్స్.
తాలింపులో గ్రౌండ్ నట్స్ కావాలంట. ఇంకా నేను చె- నోట్లో చెవులు పెట్టి వింటున్నాను.
నాకు పెరుగు అన్నం అంత ఇష్టం ఉండదు, చాలా రేర్గా తింటాను. ఉట్టి పెరుగు తింటాను కానీ ఇట్లా రైస్లో అస్సలు తినలేను. కానీ హెల్త్ బాగలేనప్పుడు మాత్రం ఎందుకో తినాలనిపిస్తుంది. సో ఇట్లా కొంచెం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, గ్రౌండ్ నట్స్ ఇవన్నీ వేసుకొని తాలింపులో కొంచెం తినాలనిపించింది. సో మార్టిన్తో చేయించుకున్నాను.
Energy instead of weapons. That was until after the embarrassment of the Suez Crisis and increasing tensions between the U S and Soviet prompted France what their own warring strategy and.
ఒక్క రెసిపీ రికార్డ్ చేద్దామని కెమెరా పెట్టుకున్నాను. మార్టిన్ వచ్చి ఒక లుక్ ఇచ్చి పోతున్నాడు, బాగలేని దాన్ని బాగాలేనట్టు ఉండొచ్చు కదా ఎందుకు అని. బేసికలీ ఓట్ మీల్ రెసిపీ చూపిస్తున్నాను. ఇట్లా కొంచెం గొంతు బాగలేనప్పుడు అండ్ వెదర్ చల్లగా ఉన్నప్పుడు నాకు పొద్దున ఇట్లా వామ్ ఓట్ మీల్ తింటే చాలా బాగా అనిపిస్తుంది. సో జస్ట్ వన్ కప్ మిల్క్లో హాఫ్ కప్ ఓట్స్, ఇది just basic recipe. One cup milk to half cup oats just చేసి కొంచెం బాయిల్ చేస్తాను, ఓట్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యి మెత్తగా వచ్చేదాకా. అండ్ ఇది నా మోస్ట్ ఫేవరెట్ పార్ట్. అండ్ నా ఓట్ మీల్లో నేను షుగర్ అస్సలు యాడ్ చేయను, ఫ్రూట్స్ నుంచే స్వీట్నెస్ వస్తుంది, fruits and honey. And oats కూడా ఆర్గానిక్ ఓట్స్ యూస్ చేస్తున్నాను. సో స్ట్రాబెరీస్ అండ్ యాపిల్స్ ఇట్లా చిన్నగా కట్ చేసి చాప్ చేసి యాడ్ చేస్తున్నాను. నేను యూజువలీ ఒక టూ స్పూన్స్ హెంప్ సీడ్స్ కూడా యాడ్ చేస్తాను for extra protein. And hemp seeds చాలా మంచివి కూడా హెల్త్కి, కానీ ఈరోజు యాడ్ చేయలేదు, మర్చిపోయినాను. And on top of it sunflower seeds, pumpkin seeds, ఇట్లా వేరే సీడ్స్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం హనీ యాడ్ చేస్తున్నా ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం. అండ్ కొంచెం cinnamon powder, apples and cinnamon powder combination చాలా బాగుంటుంది. And so this is my go to oatmeal recipe. ఇది వెయిట్ లాస్కి డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు కూడా ఒక good breakfast option and also heart healthy కూడా. సో డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ పిల్లలకి నేను యూస్ చేసే బ్రాండ్ షేర్ చేస్తున్నాను ఇక్కడ, కాఫ్ సిరప్. ఇది కూడా ఆల్ న్యాచురల్ కాఫ్ సిరప్ అనమాట, మేటీస్. ఇది బేబీస్కి ఉంటుంది, కిడ్స్కి కూడా ఉంటుంది. నేను ఐరాకి ఈయనకి ఇద్దరికి బేబీదే యూస్ చేస్తాను. It works for both, but you can buy kids also, కొంచెం పెద్ద పిల్లలు అయితే. అండ్ మేటీస్దే చెస్ట్ రబ్ కూడా ఉంటుంది, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. These are all all natural products. నేను చాలా వరకు మెడిసిన్స్ అండ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కొంచెం న్యాచురల్ ఆర్గానిక్ వైపు షిఫ్ట్ చేస్తున్నాను పిల్లలవి కూడా. సో అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ఒక చికెన్ సూప్ రెడీ చేస్తున్నాను.
ఇది మీకు థ్రోట్ ఇష్యూస్ ఉన్న, కాఫ్ ఉన్న just try this pepper soup. Like literally ultimate. మీరు ఇంకా ప్రతిసారి ఇదే చేసుకుంటారు. You will make it at least once in a week health బాగాలేనప్పుడు. సో వెరీ ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది కూడా రెసిపీ. మొత్తం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఒక ప్రెషర్ కుక్కర్లో కొంచెం ఆయిల్ హీట్ చేసి దాంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ యాడ్ చేయాలి. కొంచెం సాటే చేసుకొని లిటిల్ బిట్ బ్రౌన్ అవుతున్నాయి అన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయాలి దీంట్లో. దీంట్లో చికెన్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. చికెన్ వాష్ చేసుకొని థై పీసెస్ కానీ బ్రెస్ట్ పీసెస్ కానీ విత్ బోన్, వితౌట్ బోన్ ఎట్లయినా యాడ్ చేసుకోవచ్చు. ఆబ్వియస్లీ బోన్ ఉన్నదైతే ఇంకా మంచిది హెల్త్కి. బట్ మీరు బోన్ బ్రాత్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. జస్ట్ నార్మల్ పీసెస్ వేసి you can just add bone broth or you can just add water also. ఎట్లయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ థై పీసెస్ తీసుకున్నాను. అండ్ దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసి enough amount of water add చేస్తున్నాను. సూప్కి ఎంత కావాలో అంత, కొంచెం ఎక్కువనే పడుతుంది కదా. అండ్ వాటర్ బదులు you can always add chicken broth, chicken bone broth or even vegetable broth. And దీంట్లో three spoons of pepper add చేస్తున్నాను. పెప్పరే స్టార్ ఇంగ్రీడియంట్ కాబట్టి అది యాడ్ చేసుకోవాలి. And dhania powder is just an optional ingredient. అది వేసుకున్నా వేసుకోకపోయినా it's okay. Just కొంచెం ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను. కుక్కర్ మీద డిపెండ్ అవుతుంది ఎన్ని విజిల్స్ అని. Three to four whistles. Just chicken కంప్లీట్గా కుక్ కావాలి. సో నేను ఫోర్ విజిల్స్ పెట్టినాను అనుకుంటా. సో ఫోర్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. Chicken is completely cooked and the soup is ready. దీంట్లో కొంచెం నిమ్మకాయ స్క్వీజ్ చేస్తున్నాను for extra flavour. Trust me, గొంతు బాగలేదు అన్నప్పుడు ఈ సూప్ ట్రై చేయండి, మీకు చాలా రిలీఫ్ వస్తుంది. అండ్ దీన్ని నేను కొంచెం బ్రెడ్ టోస్ట్ చేసి ఆ బ్రెడ్తో తింటున్నాను, సోర్డో బ్రెడ్తో. ఎవరో నా మీద బాగా పగబట్టుకున్నట్టున్నారు, బాగా అనుకున్నట్టున్నారు గొంతు పోవాలి గొంతు పోవాలి అని. వన్ వీక్ అయింది, కొంచెం బెటర్.
దేవుడు
దగ్గు మాత్రం భయంకరంగా ఉంది దగ్గు. లైక్ ఇప్పుడు కొంచెం వేడివేడిగా సూప్ తాగిన ఇందాకనే, సో అందుకని ఇంతసేపు మాట్లాడగలుగుతున్నా, లేదంటే దగ్గుతూనే ఉన్నా మాట్లాడినంతసేపు.
చేపడుతుంది మమ్మీ,
లేలేరా
లే పెట్టట్లే నాన్నదా,
చేప చేపడుతుంది. అటు అన్నీ అర్థమవుతున్నాయి వాడికి.
అన్నీ అర్థమవుతున్నాయా నీకు?
నాకు కూడా.
ఇవి ఒక పెద్ద నాప్సాన్ లాగా వాడికి అన్నీ అర్థమవుతున్నాయంట.
తెలియదు, సమాధానం రాదు.
నాప్సాని అంటే ఇట్లా అంటారు, పెద్ద నాప్సాని అంటే అన్నీ తెలిసి మాకు అన్నట్టు, like something like that.
Martin అంటే ఇలా అంటారు, మెకానికల్ ఇంజనీర్ అన్ని తెలుసు వీడికి అంటారు, అంతేనా?
It's it's just a word. దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తాను, దాని మీనింగ్ ఏంటంటే.
వస్తాను.